హలో అండి, welcome to Raji Multi Vlogs. జనరల్గా ఫ్రైస్ అంటే అందరికీ ఇష్టమే కదండి. కానీ ఫ్రైస్ చేసుకోవడానికి ఆయిల్ ఎక్కువగా పడుతుంది, క్యాలరీస్ అని అందరూ అవాయిడ్ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ నేను సాఫ్ట్గా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై ఒక్క చుక్క కూడా ఆయిల్ వాడకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పద్ధతిలో మీరు చికెన్ ఫ్రై చేస్తే మీ ఇంట్లో వాళ్ళు రైస్లో కాదు స్నాక్లానే చికెన్ మొత్తం తినేస్తారండి. అవునండి, ఒక్క చుక్క కూడా ఆయిల్ పట్టదు. అది ఎలాగో చూద్దామా మరి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోస్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చికెన్ ఫ్రై కోసం బాగా శుభ్రం చేసిన హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. పీసెస్ అన్నీ ఇలాగా మీడియం సైజులో కట్ చేయించుకోండి, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా. ఈ చికెన్ని మనం ఒక వన్ అవర్ వరకు మ్యాగ్నేట్ చేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకోవడానికి ఇందులో రుచికి తగినంతగా ఉప్పు, పసుపు, ఒక స్పూను కారము, ఒక స్పూను కాశ్మీరీ కారం. ఇది కొన్ని కర్రీస్లో కాశ్మీరీ కారం కూడా వాడుతూ ఉంటానండి నేను, కర్రీస్కి మంచి కలర్ వస్తుంది. ఒక స్పూను పెప్పర్ పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూను ధనియాల పొడి వేసి ఒక స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేయండి. ఒక స్మాల్ కప్పు ఫ్రెష్ కర్డ్ కూడా వేసుకుని ఈ మసాలాలు మొత్తం చికెన్కి బాగా పట్టేలాగా సాఫ్ట్గా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోండి. సో ఒక పెద్ద బౌల్లో నేను ఇవి మొత్తం బాగా కలుపుకున్నాను. దీన్ని ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక వన్ అవర్ సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు వీలైతే ఇంకా ఎక్కువసేపు కూడా పెట్టుకోవచ్చు. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ అంటించి పాన్ పెట్టుకుని మ్యాగ్నేట్ చేసిన చికెన్ని పాన్లో వేసుకోండి. ఈ చికెన్ ఫ్రై చేసుకోవడం కోసం మ్యాగ్నేట్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. మీకు టైం ఉంటే కనుక ముందు రోజే మ్యాగ్నేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. టైం లేదు అంటే at least half an hour అయినా కూడా మ్యాగ్నేట్ చేయండి. ఇలా మ్యాగ్నేట్ చేయడం వల్ల చికెన్ చాలా సాఫ్ట్గా అయ్యి ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి చీలికలు వేసి మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల సేపు బాగా కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా చికెన్ని కొంచెం కలుపుతూ ఉండాలి. చికెన్లో వాటర్ వస్తుంది చూడండి, ఈ వాటర్తోనే చికెన్ మొత్తం కుక్ అవుతుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉండడం వల్ల స్లోగా కుక్ అవుతుంది, చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. హైలో పెట్టేశారనుకోండి చికెన్ ఫాస్ట్గా కుక్ అవుతుంది, బట్ సాఫ్ట్ అవ్వదు, హార్డ్ అయిపోతుంది. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. సో మొత్తం వాటర్ అంతా కూడా అబ్జార్బ్ అయిపోయి చికెన్ బాగా కుక్ అయిపోయింది కదండి. ఇందులో కొంచెం కరివేపాకు, ఒక స్పూను సోయా సాసు, ఒక రెండు స్పూన్లు టొమాటో కెచప్ వేసుకొని ఒకసారి మొత్తం కలిపి ఒక నిమిషం సేపు మళ్ళీ కుక్ చేసుకోవాలి.
సాస్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే అవాయిడ్ చేయండి. మా పిల్లలు ఇలా చేస్తే స్నాక్ లాగా తినడానికి ఇష్టపడతారు, అందుకని నేను సాస్ అనేది యూజ్ చేస్తాను. ఇక్కడ చూసారా, chicken చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. సో ఎక్కడ కూడా మనం ఒక్క చుక్క కూడా ఆయిల్ యూజ్ చేయలేదు. టేస్టీగా సాఫ్ట్గా ఉండే chicken రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు ఇంకా నచ్చితే ఇందులో ఫ్రై చేసిన క్యాషు కూడా వేసుకోవచ్చు. ఇలా మీరు కూడా ఆయిల్ లేకుండా చికెన్ ఫ్రై ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి.